Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడిచ్చినటువంటి మహాకృపను బట్టి ఆ దేవా దేవునికి ముందుగా కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ఒక చిన్న ప్రార్థన చేసుకుని వాక్యంలోకి వెళ్దాం. స్తోత్రం నాయన మహాపరిశుద్ధుడా, జీవము గల తండ్రి, నీ పాదాల కొందనాలు ప్రభా. ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు స్తోత్రమయ్యా. వాక్యాన్ని బోధిస్తుండగా నీ శక్తిని సామర్థ్యం నాలో నింపి వీరితో ఏం మాట్లాడాలో మీరే నాలో ఉండి మీరు మాట్లాడమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుని యొక్క కుమారుడ కుమార్తె, ఈరోజు దేవుని యొక్క వాక్యంలోనికి మనం వెళ్తున్నాము. ఎన్నో ఆశీర్వాదాలు, మేళ్ళు, అనేకమైనటువంటి విషయాలు మనము దేవుని యొక్క బ్లెస్సింగ్స్ పొందుకుంటున్నాం. మరి మన మన జీవితంలో కూడా మరి ఎలాంటి స్థితిలో ఉన్నాం? మనము కూడా కరెక్ట్గా ఉంటున్నామా? మనము కూడా ఒకరి జీవితంలో ఒకరిని ప్రేమించే వారిగా ఉంటున్నామా? ఒకరి తీర్పు తీర్చేవారిగా ఉంటున్నామా? మనల్ని మనం ఒకసారి పరిశీలించుకుందాం. మన ఆత్మ మన మీద విమర్శించాలి. మన ఆత్మ మనల్ని విమర్శిస్తున్నప్పుడు మన జీవితంలో ఒక నూతనమైన మార్పును పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేస్తాడు. మరి ఈరోజు దేవుడు నీకు కొన్ని విషయాలు నీ హృదయంలో ఒకవేళ దేవునికి ఏదైనా అయిష్టకరంగా ఉన్నట్లయితే ఆ అయిష్టకరమైనటువంటి మనసుని నువ్వు దూరం చేసుకో. దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్న మాట, తీర్పు తీర్చుట గురించి నువ్వు మానుకోవాలి. ఒకరికి తీర్పు తీర్చాల్సినటువంటి అవసరము నీకు లేదు. తీర్పు తీర్చుట దేవుని యొక్క వశంలో ఉన్నది. మరి దేవుని యొక్క ప్రియబిడ్డ, దేవుని యొక్క వాక్యంలో మరి మనం చూసినట్లయితే మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఒకటి నుంచి ఆరో వచనం మనం చూసినట్లయితే దేవుని యొక్క వాక్యంలో మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఆరో వచనము, మీరు మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఒకటి నుంచి ఐదో వచనం వరకు మనం చదువుకుందాము. మీరు తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మల్ని గురించి తీర్పు తీర్చబడదు. మీరు తీర్పు తీర్ తీర్పు చెప్పుననే మిమ్మల్ని గూర్చియు తీర్పు తీర్చబడును. మీరు కొలుచు కొలత చెప్పుననే మీకును కొలవబడును. కాబట్టి ఇక్కడ దేవుడు చెప్తున్న మాట, మీరు తీర్పు తీర్చకండి, మీ మిమ్మును గురించి తీర్పు తీర్చబడదు. ఇక్కడ దేవుడు మాట్లాడుతున్న మాట. మరి ఈరోజు తీర్పు తీర్చడము అనేది ఒక విమర్శలో ఒక ప్రమాదకరమైనటువంటి పాపము. ఒక వ్యక్తి బలహీనతలో ఉన్నప్పుడు ఆ బలహీనతల నుంచి వారిని మార్చడానికి మనము వారిని దేవుని యొక్క బిడ్డలుగా సిద్ధపరచాలి. కానీ ఒకరిని తీర్పు తీర్చడము ఈరోజు మరి చూడండి, ఎంతోమంది ఎన్నో రకాలుగా తన గృహంలో ఏం జరుగుతుందో తెలియకుండా ఒకరికి తీర్పులు తీరుస్తున్నావు.
ఆ విధంగా తీర్పులు తీర్చడం ద్వారా నీకు కలిగే నష్టము నీవే నష్టపోతావు. కాబట్టి ఒక వ్యక్తి గురించి మనకి ఏమీ తెలియనప్పుడు ఒక వ్యక్తి గురించి తీర్పు తీర్చాల్సిన అవసరము మనకు లేదు. మరి ఆ వ్యక్తి ఏ పరిస్థితిలో ఉన్నాడు కూడా మనకి తెలియదు. కనుక ఎవరిని కూడా మనము తీర్పు తీర్చేటువంటి స్థితిలో మనం ఉండకూడదు. మరి ఈరోజు నీకు నీవుగా నీతిమంతుడుగా, నీకు నీవుగా ప్రార్థనపరుడుగా, నీకు నువ్వుగా మరి దేవుని బిడ్డగా అనుకుంటున్నావేమో, కానీ ఎవరికి వారు నీతిమంతుడు అనుకోవడము అది పాపంతో సంబంధించిందే. ఇక్కడ తీర్పు ఎవ్వరు కూడా ఒక వ్యక్తికి ఒక ఇద్దరు గొడవ అవుతున్నప్పుడు ఒక తీర్పుకు సంబంధించిన విషయం చూసినట్లయితే ఆ తీర్పు న్యాయం జరగాలన్నా కూడా పక్షపాతం అనేది ఖచ్చితంగా ఉంటుంది. సరైనటువంటి తీర్పును ఎవరు కూడా ఈ లోకంలో తీర్చలేరు, పక్షపాతము వహించవలసిందే. ఈరోజు కోర్టు కేసులు కావచ్చు, అనేకమైన తల్లిదండ్రుల మధ్యలో కొట్లాట్లే కావచ్చు, మరి పిల్ల విషయంలో కావచ్చు, ఎక్కడో ఒక దగ్గర స్వార్థము, ఎక్కడో ఒక దగ్గర పక్షపాతము ఉంటుంది. చూడండి, తీర్పు తీర్చడానికి మనం అనర్హులము. తీర్పు ఎవరు తీర్చాలి? ఎవరు అయితే తమ యొక్క తమ జీవితంలో ఎలాంటి వ్యక్తిగతంగా కూడా నేను తప్పు చేయట్లేను, చాలా నేను జాగ్రత్తగా ఉంటున్నాను, నేను ప్రతి విషయంలో సవరించుకొని నేను జాగ్రత్తగా ఉంటున్నా అన్న వాళ్ళు ఎవరు కూడా నీతిమంతులు కాదు. అందరూ కూడా దారి తప్పి పాపం చేసిన వారే. ప్రతివాని యొక్క నాలుక కింద సర్ప విషం ఉంది అని మరి దేవుని యొక్క బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. దేవుని యొక్క ప్రియ బిడ్డ, ఈరోజు తీర్పు తీర్చు మనుషుడా నువ్వెవరు తీర్పు తీర్చడానికి? మరి తీర్పు తీర్చడానికి ఆ యేసుక్రీస్తు మాత్రమే పరిశుద్ధుడు. మరి ఎవరైతే బలహీనుడుగా ఉన్నాడో వారిని మీరు దేవునిలోనికి తీసుకొని వచ్చి వారిని సరైనటువంటి రీతిలో వారిని మార్చాలి. కానీ దేవుని వాక్యం తెలిసినటువంటి నీవు ఒకరింటి గురించి, ఒకరి విషయాల గురించి, ఒకరి యొక్క పర్సనల్ లైఫ్ గురించి నువ్వు తీర్పు తీరుస్తున్నావేమో. అందుకే నీ జీవితంలో ఎక్కడేసినటువంటి గొంగెలి అక్కడే ఉంటుందేమో, నీ పరిస్థితులు ఏవి కూడా మారట్లేవేమో. అవసరం లేదు, ఒకరి విషయం గురించి నువ్వు తీర్పు తీర్చాల్సిన అవసరము నీకు లేవు. యేసుక్రీస్తు ఒక్కడి మాత్రమే నీతిమంతుడు, ఆయన మాత్రమే తీర్పు తీర్చగలడు. ఇక్కడ చూడండి, లూకా సువార్త పద్దెనిమిది తొమ్మిదో వచనంలో తామే నీతిమంతులమని కొందరు అని కొందరు అనుకుంటున్నారు. మేము నీతిమంతులం, మేమే చాలా నీతిమంతులము అనుకుంటున్న వారు మరి వారు మనుషుల దృష్టిలో మంచి పేరుని తెలుసుకోవచ్చు, కానీ దేవుని హృదయంలో మంచి స్థానాన్ని సంపాదించుకోలేరు. దేవుని యొక్క ప్రియబిడ్డ, ఈరోజు దేవుని వాక్యం నీతో మాట్లాడుతున్న మాట, మరి ఈరోజు నీవు నీ పరిస్థితులన్నింటినీ మార్చుకోవాలి. ఈరోజు నువ్వు ఎవరికి తీర్పు తీరుస్తున్నావు? మరి నీవు తీర్పు తీరుస్తున్నప్పుడు నీవు కరెక్ట్గా ఉన్నావా?
నువ్వు ఒకరికి తీర్పు చేయడానికి నీకు అవసరం లేదు. ఒకరి గురించి నువ్వు నిందించాల్సిన అవసరం నీకు లేదు. మరి నీ గురించి నేను ఆలోచించుకో. నీ హృదయం ఏ విధంగా నువ్వు ఆలోచించు. విశ్వాస విషయంలో ఎవరైతే బలహీనులుగా ఉన్నారో వారిని వారితో మాట్లాడి వారిని చాలా జాగ్రత్తగా నీ వైపు నడిపించినట్లయితే దేవుడు వైపు దేవుని మార్గాన్ని తెలుసుకొని వారు పరలోక రాజ్యానికి వారసుగా ఉంటారు. మరి పరిసయ్యుడు వలె సుంకరి, పరిసయ్యుడు సుంకరి మరి ఆయన ప్రార్థన చేయకు, ప్రభువా నీ ఆకాశం వైపు చూడడానికి కూడా నాకు అర్హత లేదు దేవా అని చెప్పి తన్ను తాను తగ్గించుకొని ప్రార్థన చేశాడు. మరి నువ్వు ఆ సుంకరి పరిసయ్యుని చూసి ప్రార్థన చేయలేదు. మరి ఇక్కడ పరిసయ్యుడు సుంకరిని చూసి ప్రార్థించాడు. మనుషులను చూసి నువ్వు ప్రార్థిస్తున్నావేమో, మనుషుల మీద తీర్పు తీర్చుకుంటూ ప్రార్థిస్తున్నావేమో, అలాంటి ప్రార్థన దేవుడు వినడు. మరి దేవుడు చెప్తున్న మాట ఒకటో కొరింథీయులు ఎనిమిదో అధ్యాయం పది రెండు వల్ల, అందువలన ఎవరి కొరకు క్రీస్తు చనిపోయినో ఆ బలహీనుడు. మరి దేవుడు ఎవరి కోసం చనిపోయాడు? ఎవరి కోసం చనిపోయి ఈరోజు మనని మరి ఈరోజు బలవంతులుగా చేశాడు? మనం అందరం బలహీనము. మరి ఆయన కూడా మన మీద తీర్పు తీరుస్తే మరి మన పరిస్థితి ఏంది? ఉన్నది ఒకరోజు తీర్పు ఖచ్చితంగా దేవుని దృష్టిలో మనకు కూడా తీర్పు ఉన్నది. మరి ఆయన దయామయుడిగా కృపామయుడిగా ఈ లోకానికి వచ్చాడు. మళ్ళీ తిరిగి రెండవ రాకడ సమయంలో రానే పోతు రా రాబోతున్నాడు. అప్పుడు ఒక్కొక్కరికి తీర్పులు తీర్చడానికి మరి అపవిత్రమైన వాడు అపవిత్రుడుగా ఉండని, నీతిమంతుడు నీతిమంతుడుగా ఉండని, ఎవరి ఎవరి క్రియల దగ్గర ప్రతిఫలము జీతము నా దగ్గర ఉంది అని మాట్లాడుతున్నాడు. మరి ఈరోజు బలహీనులుగా ఉంటూ జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఒకరికి తీర్పు తీర్చిన స్థితిలోకి నువ్వు వెళ్ళవు. ఇక నుంచి ఒకవేళ నీ నోటితో అనేక మందిని నువ్వు పక్క వారిని గురించి చెప్పుకుంటూ తీర్పు తీరుస్తున్నావేమో, ఆ బుద్ధి ఉన్నట్లయితే నువ్వు మార్చుకో. తీర్పు తీర్చడానికి ఆయన ఉన్నాడు, ఆ యజమానుడు ఉన్నాడు. మనం అందరం బలహీనము, ఆయన ఖచ్చితంగా మన జీవితంలో అద్భుతాలు చేస్తాడు. దేవుని యొక్క ప్రియ బిడ్డ, ఈరోజు నీ పరిస్థితులన్నింటినీ మార్చుకొని దేవుని బిడ్డగా మారమని దేవుడు చెప్తున్నాడు. మరి దేవుడు చెప్తున్న మాట ఒకటవ యోహాను రెండు పదవచనంలో, తన సహోదరుని ప్రేమించువాడు వెలుగులో ఉన్నాడు. దేవుని యొక్క ప్రియ బిడ్డ, ఎవరైతే సహోదరుడి మీద కోపము ద్వేషం ఉందో ఆ ద్వేషమును కలహమును తీసివేసే. నువ్వు సహోదరుని ప్రేమిస్తున్నావంటే నీలో దేవుని యొక్క వెలుగు నీలో ఉంది. సహోదరుని ప్రేమించువాడు దేవుని యొక్క వెలుగులో ఉన్నాడు. ఈరోజు అన్నాదమ్ముల మధ్యలో గొడవలయ్యి ఒకరికొకరి పడకుండా శత్రువుగా ఉంటున్నారు. మరి అన్నదమ్ములు ప్రేమించినటువంటి స్థితిలో ఉన్నారు. మరి వారి దగ్గర నువ్వు ప్రేమను చూపు. నువ్వు ప్రేమ చూపుతున్నావంటే నీలో దేవుని వెలుగు ఉందని, ఒకరికి తీర్పు తీరుస్తున్నావంటే నీలో చీకటి ఉందని దేవుడు చెప్తున్నాడు. మరి వెలుకరణమైనటువంటి బిడ్డగా ఉన్నట్లయితే దేవుని కృప నీకు దొరుకుతుంది, నీ కుటుంబంలో శాంతి సమాధానం దొరుకుతుంది.
మరి యెహెజ్కేలు అధ్యాయం పద్నాలుగు మూడో వచనంలో నరపుత్రుడా ఈ మనుష్యుడు, నరపుత్రుడా యెహెజ్కేలు నా పద్నాలుగు మూడో వచనంలో నరపుత్రుడా ఈ మనుష్యుడు తన హృదయంలో విగ్రహం నిలుపుకొని దోషము పుట్టించి అభ్యంతరకమైన మరి అభ్యంతరకరంగాను ఉంటున్నావేమో. యెహెజ్కేలు గ్రంథంలో నరపుత్రుడా ఈ మనుష్యుడు హృదయంలో ఒకటి పెట్టుకొని బయటికి ఒకటి ప్రవర్తిస్తున్నాడు. హృదయంలో కోపాన్ని పెట్టుకొని బయట పై పై మాటలు మాట్లాడుతున్నాడు. మరి నీ నోరు ఏది సాక్ష్యాలు నువ్వు పలుకుతున్నావేమో, ఒక వ్యక్తి గురించి నువ్వు తీర్పులు తీరుస్తున్నావేమో, అబద్ధ సాక్ష్యాలు మాట్లాడుతున్నావేమో. అబద్ధంతో నీ నోరు ఉన్నట్లయితే ఆ నోరుని నువ్వు మార్చుకో, తీర్పు తీర్చడం మానుకో. దేవుడు చెప్తున్న మాట మత్తయి సువార్త ఇరవై మూడు పదమూడు నుంచి పద్నాలుగు, విశ్వాస విషయంలో ఎవరైతే బలహీనులుగా ఉన్నారో వారిని వారితో మాట్లాడి వారిని చాలా జాగ్రత్తగా నీ వైపు నడిపించినట్లయితే దేవుడు వైపు దేవుని మార్గాన్ని తెలుసుకొని వారు పరలోక రాజ్యానికి వారసుగా ఉంటారు. మరి పరిసయ్యుడు వలె సుంకరి, పరిసయ్యుడు సుంకరి మరి ఆయన ప్రార్థన ప్రభువా నీ ఆకాశం వైపు చూడడానికి కూడా నాకు అర్హత లేదు దేవా అని చెప్పి తన్ను తాను తగ్గించుకొని ప్రార్థన చేశాడు. మరి నువ్వు ఆ సుంకరి పరిసయ్యుని చూసి ప్రార్థన చేయలేదు. మరి ఇక్కడ పరిసయ్యుడు సుంకరిని చూసి ప్రార్థించాడు. మనుషులను చూసి నువ్వు ప్రార్థిస్తున్నావేమో, మనుషుల మీద తీర్పు తీర్చుకుంటూ ప్రార్థిస్తున్నావేమో, అలాంటి ప్రార్థన దేవుడు వినడు. మరి దేవుడు చెప్తున్న మాట ఒకటో కొరింథీయులు ఎనిమిదో అధ్యాయం పది రెండు వల్ల, అందువలన ఎవరి కొరకు క్రీస్తు చనిపోయినో ఆ బలహీనుడు. మరి దేవుడు ఎవరి కోసం చనిపోయాడు? ఎవరి కోసం చనిపోయి ఈరోజు మనని మరి ఈరోజు బలవంతులుగా చేశాడు? మనం అందరం బలహీనము. మరి ఆయన కూడా మన మీద తీర్పు తీరుస్తే మరి మన పరిస్థితి ఏంది? ఉన్నది ఒకరోజు తీర్పు ఖచ్చితంగా దేవుని దృష్టిలో మనకు కూడా తీర్పు ఉన్నది. మరి ఆయన దయామయుడిగా కృపామయుడిగా ఈ లోకానికి వచ్చాడు. మళ్ళీ తిరిగి రెండవ రాకడ సమయంలో రానే పోతు రా రాబోతున్నాడు. అప్పుడు ఒక్కొక్కరికి తీర్పులు తీర్చడానికి మరి అపవిత్రమైన వాడు అపవిత్రుడుగా ఉండని, నీతిమంతుడు నీతిమంతుడుగా ఉండని, ఎవరి ఎవరి క్రియల దగ్గర ప్రతిఫలము జీతము నా దగ్గర ఉంది అని మాట్లాడుతున్నాడు. మరి ఈరోజు బలహీనులుగా ఉంటుండగా ఆయన పరిశుద్ధాత్మ గర్భంలో జన్మించి ఆయన మనల్ని ప్రేమించి ఈరోజు మన కోసం ఆయన ఈ లోకానికి వచ్చాడు. మరి ఈరోజు మన మీద ఎవరి మీద తీర్పు తీర్చడం కాదు, తన ప్రేమను కనపరిచాడు. రెండవ రాకడ సమయంలో వస్తాడు ఆయన, మేఘారూఢుడై వస్తాడు, ఆయన తీర్పు తీర్చడానికి వస్తారు. మరి మనకు కూడా ఒక తీర్పు ఉందనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఒకరి తీర్పు తీర్చిన స్థితిలోకి నువ్వు వెళ్ళవు. ఇక నుంచి ఒకవేళ నీ నోటితో అనేక మందిని నువ్వు పక్క వారిని గురించి చెప్పుకుంటూ తీర్పు తీరుస్తున్నావేమో, ఆ బుద్ధి ఉన్నట్లయితే నువ్వు మార్చుకో. తీర్పు తీర్చడానికి ఆయన ఉన్నాడు, ఆ యజమానుడు ఉన్నాడు. మనం అందరం బలహీనము, ఆయన ఖచ్చితంగా మన జీవితంలో అద్భుతాన్ని చేస్తాడు. దేవుని యొక్క ప్రియ బిడ్డ, ఈరోజు నీ పరిస్థితులన్నింటినీ మార్చుకొని దేవుని బిడ్డగా మారమని దేవుడు చెప్తూ ఉన్నాడు. మరి దేవుడు చెప్తున్న మాట ఒకటవ యోహాను రెండు పదవచనంలో తన సహోదరుని ప్రేమించువాడు వెలుగులో ఉన్నాడు. దేవుని యొక్క ప్రియబిడ్డ, ఎవరైతే సహోదరుడి మీద కోపము ద్వేషం ఉందో ఆ ద్వేషమును కలహమును తీసివేసే. నువ్వు సహోదరుని ప్రేమిస్తున్నావంటే నీలో దేవుని యొక్క వెలుగు నీలో ఉంది. సహోదరుని ప్రేమించువాడు దేవుని యొక్క వెలుగులో ఉన్నాడు. ఈరోజు అన్నాదమ్ముల మధ్యలో గొడవలయ్యి ఒకరికొకరి పడకుండా శత్రువుగా ఉంటున్నారు. మరి అన్నదమ్ములు ప్రేమించినటువంటి స్థితిలో ఉన్నారు. మరి వారి దగ్గర నువ్వు ప్రేమను చూపు. నువ్వు ప్రేమ చూపుతున్నావంటే నీలో దేవుని వెలుగు ఉందని, ఒకరికి తీర్పు తీరుస్తున్నావంటే నీలో చీకటి ఉందని దేవుడు చెప్తున్నాడు. మరి వెలుగుకరమైనటువంటి బిడ్డగా ఉన్నట్లయితే దేవుని కృప నీకు దొరుకుతుంది, నీ కుటుంబంలో శాంతి సమాధానం దొరుకుతుంది. మరి యెహెజ్కేలు అధ్యాయం పద్నాలుగు మూడో వచనంలో నరపుత్రుడా ఈ మనుష్యుడు, నరపుత్రుడా యెహెజ్కేలు నా పద్నాలుగు మూడో వచనంలో నరపుత్రుడా ఈ మనుష్యుడు తన హృదయంలో విగ్రహం నిలుపుకొని దోషము పుట్టించి అభ్యంతరకమైన మరి అభ్యంతరకరంగాను ఉంటున్నామేమో. యెహెజ్కేలు గ్రంథంలో నరపుత్రుడా ఈ మనుష్యుడు హృదయంలో ఒకటి పెట్టుకొని బయటికి ఒకటి ప్రవర్తిస్తున్నాడు. హృదయంలో కోపాన్ని పెట్టుకొని బయట పై పై మాటలు మాట్లాడుతున్నాడు. మరి నీ నోరు ఏది మాట్లాడితే అదే. ఒక వ్యక్తి గురించి నువ్వు తీర్పులు తీరుస్తున్నావేమో, అబద్ధ సాక్ష్యాలు మాట్లాడుతున్నావేమో, అబద్ధంతో నీ నోరు ఉన్నట్లయితే ఆ నోరుని నువ్వు మార్చుకో, తీర్పు తీర్చడం మానుకో. దేవుడు చెప్తున్న మాట మత్తయి సువార్త ఇరవై మూడు పదమూడు నుంచి పద్నాలుగు, అయ్యో వేషధారులైనటువంటి శాస్త్రులారా, పరిసయ్యులారా. దేవుడు ఈరోజు నా మాట్లాడుతున్న మాట మత్తయి సువార్త ఇరవై మూడు పదమూడు పద్నాలుగు వచ్చిన, అయ్యో వేషధారుల శాస్త్రులారా, పరిసయ్యులారా, వేషధారులైనటువంటి వారా, మీరందరూ మారు మనసు పొందుడి. దేవుని బిడ్డలుగా మీరు జీవించి దేవుని యొక్క కృప కోసం కనిపెట్టుకోమని దేవుడి వాక్యం ద్వారా నువ్వు ఒకవేళ తీర్పు తీరుస్తున్నావేమో ఆ తీర్పు తీర్చే మనసు ఈ రోజు నుంచి నువ్వు మార్చుకో. నీ ఆరోగ్యానికి స్వస్థత, నీ హృదయంలో నెమ్మది, నీ కుటుంబంలో ఆశీర్వాదము, ఐశ్వర్యము, మరి నీ కుటుంబంలో ఉన్న ప్రతి చికాకును ఆయన తీసివేయబోతున్నాడు. దేవుని యొక్క ప్రియబిడ్డ, దేవుణ్ణి దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడా, జీవముగల తండ్రి, నీ పాదములకు వందనాలు ప్రభా. మరి తీర్పు తీర్చే మనుష్యుడుగా ఉన్నారేమో, వారి హృదయాలు మీరు మార్చి వీరికి గొప్ప కార్యం అద్భుతాన్ని మీరు జరిగించమని క్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.